హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SJN garden. ఈ రోజు వీడియో ఏంటంటే పుదీనా అండ్ మరువం, ఈ రెండింటి గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీటికి ఎలాంటి fertilizer ఇవ్వాలనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. పుదీనా అందరికీ బ్రతికేస్తుంది, ఎవరికో బ్రతకదు కానీ చాలా వరకు అందరికీ బ్రతుకుతుందండి. మరువం మాత్రం నేను చేసిన ప్రతి వీడియోలో కూడా ఎవరో ఒకరు కామెంట్ చేస్తారు, మేము ఎన్నిసార్లు పెట్టినా సరే మరువం అనేది మాకు బ్రతకటం లేదు అని చెప్పారనమాట. నేను ఇసుకలో పెట్టి చూపించాను, తరువాత కోకోపీట్లో పెట్టి చూపించాను, తరువాత సాయిల్ మిక్స్లో కూడా పెట్టి చూపించానండి. ఈ రోజు అయితే మనము అలాంటి సాయిల్ మిక్సే ఒకటి కలుపుకున్నాం అనమాట. దీంట్లో అయితే ఈ కటింగ్స్ అనేవి పెట్టి నేను చూపిస్తాను. ఇక్కడ మేము మట్టి అండ్ పశువుల ఎరువు అంతే, దీంట్లో అయితే ఇసుక కలపలేదండి. ఎందుకంటే ఇదంతా కూడా కొత్తిమీర అనమాట. ఈ కొత్తిమీర విత్తనాలు అయితే జల్లాను. జల్లిన తర్వాత ఇటు సైడ్ అయితే వాము ఆకుంటుంది కదండి, దాని స్టెమ్ అయితే తీసుకొని వచ్చి దీంట్లో అయితే గుచ్చడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా బ్రతికేసాయి అనమాట. దీంట్లోని ఏం చేశానంటే ఒక్క చిన్న కొమ్మ తీసుకొని వచ్చి మరువంని ఇటువైపు అయితే గుచ్చడం అయితే జరిగింది. ఇది కూడా చూడండి ఎంత చక్కగా బ్రతికిందో కదా. ఈ చాలా ఈజీగా మరువంని అయితే చాలా ఈజీగా పెంచుకోవచ్చండి మనము. నేను ఛానల్ స్టార్ట్ చేసిన అంటే ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు మొట్టమొదటి పెట్టే వీడియో ఏది అనేసి అంటే మరువం అండి. ఆ మరువంకి చాలా వ్యూస్ కూడా వచ్చాయండి. తర్వాత ఏం fertilizer ఇవ్వాలని కూడా చెప్పాను, దానికి కూడా చాలా వ్యూస్ అయితే వచ్చాయి. సేమ్ అది మనము ఛానల్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గరగా 1 ఇయర్ అయితే అయిపోతుందండి స్టార్ట్ చేసి. అప్పుడు అంతకుముందు అంటే 1 ఇయర్కి ఇంకా ముందు అంటే 1 ఇయర్ అనమాట. ఇది ఈ ప్లాంట్ తీసుకుని నా దగ్గరికి వచ్చిన తర్వాత ఈ రోజుకైతే కరెక్ట్గా 2 సంవత్సరాలు దాటి అయిపోతుంది అనమాట. నేను నా మొక్కలు మా ఇంట్లో మొక్కలు పెంచుకున్నప్పుడు స్టార్టింగ్ ఎవరో చిన్న కొమ్మలు అయితే తీసుకొని వచ్చారు, నాకైతే పెట్టారనమాట. వాళ్ళు చాలా లేత కొమ్మలు అయితే తీసుకొని వచ్చి నాకైతే ఆవిడ చేతితోటి గుచ్చారనమాట. గుచ్చితే ఆ పాట అంతా పెట్టారు, కానీ రెండే రెండు మొక్కలు అయితే బతికే, మిగతావన్నీ కూడా చనిపోయేవి. ఆ రెండు మొక్కల నుంచి కూడా నేను ఇన్ని కుండీల్లో అయితే మరుము అయితే పెంచుకున్నాను అనమాట. ఆ పైన కూడా ఒక కుండీ ఉందన్నమాట. ఇది ఫస్ట్ పెట్టిన ఈ పాట్లో ఫస్ట్ పెట్టాను. తర్వాత దీని నుంచి వచ్చిన స్టెమ్స్ తీసుకెళ్లి ఆ పాట్లో పెట్టాను. ఆ పాట్లో నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇగోండి ఈ పాట్లోనైతే స్టెమ్స్ అనేవి పెట్టాను అనమాట. పెట్టిన తర్వాత చాలా బాగా బ్రతికాయండి. ఎంత బాగా బ్రతికాయి అనేసి అయితే చెప్పలేనమాట. ఇటు సైడ్ అయితే చెప్పాను కదండి 2 ఇయర్స్ అయిపోయింది. ఈ 2 ఇయర్స్ అయిపోవడం వల్ల ఇటు సైడ్ అంతా కూడా ఎండిపోయాయి అనమాట. ఎండిపోవడం వల్ల దీంట్లో వచ్చిన కొమ్మలు కట్ చేసి ఈ పాటింగ్ మిక్స్ లో కనుక మనం నాటుకున్నాము అనేసి అంటే మళ్ళీ కొత్తగా చిగుళ్ళు అనేవి వస్తాయి. మొత్తం అంతా దీన్ని అయితే బయటికి తీసుకొచ్చి మనము వేరే వాళ్ళకి ఎవరికైనా ఇచ్చేయవచ్చు, లేదు అనేసి అంటే అలా అయినా మన దగ్గర అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు పుదీనా విషయానికి వస్తే ఈ పుదీనా అయితే మరీ దారుణం అండి. ఇదైతే తీసుకొని వచ్చి ఒక 3 ఇయర్స్ పైన అయిపోతుంది. ఇదే పాట్లో పెట్టిన ఇప్పటి వరకు మార్చైనా మార్చలేదన్నమాట. కోస్తుంటే మళ్ళీ చిగురు వస్తుంటే, కోస్తుంటే చిగురు వస్తుంది అనమాట. పుదీనా అండ్ మరువం రెండు కూడా ప్రూనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రెండిట్లకి మనము ఎంత బాగా ప్రూనింగ్ చేసుకుంటే మనకి అంత బాగా బుషీగా తయారవుతాయి అన్నమాట. ఒక్క స్టెమ్ తీసుకొచ్చి మన గార్డెన్లో పెట్టామంటే అదే 100 మొక్కలు చేసేస్తుందండి. ఇప్పుడు ఈ పుదీనా అండ్ మరువంని ప్రూనింగ్ చేస్తూ వచ్చిన కొమ్మల్ని మనమైతే ఈ పాటింగ్ మిక్స్ చెప్పాను కదా, ఈ పాటింగ్ మిక్స్ కూడా ఎలా కలుపుకున్నా కూడా చెప్తాను అనమాట. ఈ పాటింగ్ మిక్స్లో పెట్టుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత మనకి 15 రోజుల కల్లా కూడా మనకి మంచిగా చిగుర్లు అనేవి వచ్చేస్తాయి. ఆ చిగుర్లు అనేవి వచ్చిన తర్వాత ఎలా బ్రతికాయి, ఎన్ని బ్రతికాయి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు నేను చూపిస్తాను. ఇప్పుడైతే ప్రూనింగ్ చేస్తూ వీటికి ఎలాంటి fertilizer ఇవ్వాలి, ఎండ ఎలా తగలాలి అనేది అయితే ఇవి ప్రూనింగ్ చేస్తూ మాట్లాడుకుందామండి. అంతకంటే మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రూనింగ్ చేసుకుందాం రండి. ఈ పుదీనాని అయితే ప్రూనింగ్ అయితే చేసేస్తున్నామండి. ఈ పుదీనాని ప్రూనింగ్ చేసేసిన తర్వాత మనము వీటితో అయితే కొత్తగా మొక్కలు కూడా పెట్టేసుకోవచ్చు. లేదు అనేసి అంటే మనము ఈ పుదీనాని మిక్సీ పట్టేసి మన మొక్కలపై కూడా స్ప్రే చేసుకోవచ్చు, మొక్కలు మొదట్లో కూడా వేసుకోవచ్చండి. ఎందుకు అనేసి అంటే దీంట్లో వచ్చిన ఘాటు స్మెల్ ఏదైతే ఉందో ఆ ఘాటు స్మెల్కి కొన్ని కొన్ని పురుగులు పోతాయి అన్నమాట. అందువల్ల మనము ఈ పుదీనాని ఇగోండి వేరు చూసారా, ఈ వేరు చాలా చిన్నగా ఉందన్నమాట. చూడండి స్టెమ్ అనేది ఎంత సన్నంగా ఉందో, దీనికి రూట్స్ చూడండి ఎలా వచ్చాయో. కావాలంటే వీటిని మనం వేరే పాట్లో కూడా గుచ్చుకోవచ్చు, లేదు అనేసి అంటే వీటిని చట్నీల కింద వాడుకోవచ్చు, లేదు అనేసి అంటే మనకి కంపోస్ట్ బిన్లో వేసుకోవచ్చు. లో వాటర్ పెట్టి ఆ గ్లాస్లో కొంచెం ఇలాగా గుప్పెడంతా పుదీనాని తీసుకొని దాంట్లో కనుక పెట్టాము అనేసి అంటే రూమ్ అంతా కూడా మంచి స్మెల్ అయితే వస్తుందండి. మనం ఉదయాన్నే వేడి నీళ్ళు వేడి చేసుకుని నీళ్ళు మనము ఉదయాన్నే నీళ్ళు అనేవి వేడి చేసుకుని తాగుతూ ఉంటాం కదా, దాంట్లోని ఈ పుదీనా ఆకులు కనుక వేసుకున్నాము అనేసి అంటే చాలా వరకు మంచిదండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే చిన్నపిల్లలకి నులుపురుగులు గట్టా ఉంటాయి కదా, వాటికి ఈ పుదీనా అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. నేనైతే ఏం చేస్తానంటే వేడి నీళ్ళు పెడతాను కదండి, అంటే తాగడానికి వేడి నీళ్ళు పెడతాను. వాటిల్లో అయితే ఈ పుదీనా ఆకులు అనేవి వేసేస్తాను. దీంతో పాటు తులసాకులు కూడా వేస్తానండి. ఆ వాటర్నే మేమైతే తాగుతూ ఉంటామన్నమాట. మిగతా వచ్చిన ఏదైతే వస్తుంది కదా ఈ ఆకులు, ఈ ఆకులన్నీ కూడా మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టేసేసి మొక్కల మొదట్లో కానీ మొక్కలపై కానీ స్ప్రే చేసిస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు దీనికి మనం ఏం చేయాలి అనేసి అంటే కొంచెం fertilizer ఇచ్చేసి మళ్ళీ మనము నీడలో పెట్టేసుకుంటే మంచిగా చిగుళ్ళు అనేవి వస్తాయన్నమాట. అంతేనండి. ఇప్పుడు మనము ఎటువంటి fertilizer ఇవ్వాలి అనేసి అంటే పుదీనా అవ్వనివ్వండి, మరుమం అవ్వనివ్వండి, పాలకూర, చుక్కకూర, ఏ ఆకులైనా అవ్వనివ్వండి, ఈ ఆకుకూరలకి అంటే ఇవి కూడా మనకి ఆకుకూరలతో సమానమే కదా. కాకపోతే పుదీనాని తింటాము, మరువంని తలలో పెట్టుకుంటాం, అంతే తేడా. మెయిన్ మనకు కావాల్సినవి ఏంటి అంటే వీటికి మనకి ఆకులు మాత్రమే ఫ్రెష్గా ఉండాలి. వీటికి పువ్వులు రావాల్సిన అవసరం మనకు లేదు కాబట్టి దానికోసం మనం ఏం చేయాలి అనేసి అంటే వీటికి ఇచ్చే fertilizer ఎట్లా ఉండాలి అనేసి అంటే నైట్రోజన్ దేంట్లో ఎక్కువగా ఉంటుందో ఆ ఫెర్టిలైజర్ని మనం ఇచ్చాము అనేసి అంటే చాలా బాగా హెల్దీగా పెరుగుతాయి అన్నమాట. ఇగోండి ఇట్లా వస్తాయి కదా, ఇవన్నీ తుంచేయండి, మళ్ళీ మంచిగా చిగుళ్ళనే వస్తాయి అన్నమాట. చాలా ఇయర్స్ నుండి ఇలానే ఉండిపోయింది అనమాట. దీనికి అస్సలు మార్చనే మార్చలేదు. ఈసారి ఏం చేయాలంటే మంచిగా ఈసారి వచ్చిన తర్వాత ఈ పైదంతా తీసేసి లోపల సాయిల్ అనేది మార్చేసి మళ్ళీ ఇవే వేర్లు కనుక మనం పెట్టేసాము అనేసి అంటే చాలా చక్కగా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇది ఇప్పుడు మనము పుదీనాని ప్రూనింగ్ చేస్తాం కదా, మరువంని అయితే ప్రూనింగ్ అయితే చేద్దాము. నేను తయారు చేసుకున్న మూడో పార్ట్ అన్నమాట. అంటే మా ఇంట్లో మరువం అనేది 3 కుండీలతో ఉందండి. ఫస్ట్ కుండీ అనమాట ఇది. దీని నుంచి వచ్చిన కొమ్మలతో వేరే కుండీ తయారు చేశాను. దాని నుంచి వచ్చిన కొమ్మలతో దీన్ని అయితే ఎలా తయారు చేశాను అనమాట. దీనికి వచ్చిన స్టెమ్స్ అనేవి చూడండి ఎంత లావుగా ఉంటాయో చూసారా, లావుగా ఉంటాయి అన్నమాట. ఈ ఎప్పటికప్పుడు మనము ప్రూనింగ్ అనేది చేసేస్తూ ఉండాలి. ఇలా గనక మనము ప్రూనింగ్ చేస్తాము అనేసి అంటే అది మంచిగా చాలా గుబురుగా పెరుగుతుందండి.
మంచి స్మెల్ కూడా వస్తుంది కట్ చేస్తుంటే అసలు. మనము ఎప్పుడు కేర్ తీసుకోవాలి అనేసి అంటే ఎండాకాలం వస్తుంది కదండి, అప్పుడు కేర్ తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనము రోజు బియ్యం కడిగిన వాటరు ఒక వారానికి ఒకసారి నైట్రోజన్ ఉండే కంటెంట్ ఒకటి ఇస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు నైట్రోజన్ దేంట్లో ఎక్కువగా ఉంటుంది అనేసి అంటే పశువుల ఎరువు. పశువుల ఎరువులో నైట్రోజన్ అనేది ఎక్కువగా ఉంటుందండి. తర్వాత వర్నీ కంపోస్ట్. వర్నీ కంపోస్ట్ అందరి దగ్గర ఉండదు కదండి, అందువల్ల ఏం చేస్తారు అంటే పశువుల ఎరువు ఇచ్చుకోండి. ఆ పశువుల ఎరువు అందరి దగ్గర ఉంటుందండి. పశువుల ఎరువు అనేది నా దగ్గర అయితే నేను ఇప్పటి వరకు మా ఇంటి దగ్గర చెట్లు పెంచుకున్నప్పటి నుంచి, మా ఇంటి దగ్గర మొక్కలు పెంచుకున్నప్పటి నుంచి కూడా నేనైతే వర్నీ కంపోస్ట్ అనేది ఇప్పటి వరకు యూజ్ చేయలేదన్నమాట. ఎక్కువగా పశువుల ఎరువు లేదు అనేసి అంటే కిచెన్ వేస్ట్తో వస్తుంది కదా కంపోస్టు, ఆ కిచెన్ వేస్ట్తో వచ్చిన కంపోస్ట్ని మాత్రమే యూజ్ చేస్తూ ఉంటాను. చూడండి, ప్రూనింగ్ చేస్తాం కదా, చేసిన తర్వాత చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో. మళ్ళీ మనకి 15 రోజుల కల్లా మంచి చిగుర్లు వచ్చేస్తాయి. ఇలాగ మనం ప్రూన్ చేస్తాం కదా, చూడండి చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. బుషీగా పెరిగిపోతుంది మొక్క అంతా కూడా. ఎక్కువగా కేర్ ఏం తీసుకో అవసరం లేదండి, వీటికి ఎక్కువగా పురుగులు కూడా పట్టవన్నమాట. ఈ మరువంకే ఒకే ఒకసారి గ్రీన్ కలర్గా వచ్చిన పురుగు ఒక్కటి పట్టిందనమాట. అప్పుడు ఏం చేశాను అనేసి అంటే వేప ఆకులు తీసుకొని వచ్చి 1 లీటర్ వాటర్లో కొంచెం ఒక 2 గుప్పెళ్ళంత వేపాకులు వేసి వాటిని బాగా మరగబెట్టి దాన్ని అయితే స్ప్రే చేశాను అనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనకి ఎటువంటి పురుగులు అనేవి రాలేదు. చూసారా ఇలా. ఇప్పుడు మనము కొంచెం పశువుల ఎరువు దీంట్లో వేసేసుకొని వాటర్ అయితే ఇచ్చేసుకోవచ్చు. నేనైతే పశువుల ఎరువు కూడా ఇవ్వటం లేదు. ఇగోండి ఇక్కడ మనము ఆల్రెడీ ఇక్కడ పాటింగ్ మిక్స్ కలిపాం కదా, దాంట్లో నుంచి కొంచెం గడ్డలు గడ్డలుగా ఉందనమాట, అంటే మట్టి గడ్డను దాన్నే దీంట్లో వేస్తానండి. మీకు పశువుల ఎరువు వేసుకోవాలనుకుంటే పశువుల ఎరువు అనేది వేసుకోండి.
ఈ ప్లాంట్ మన దగ్గరకు వచ్చి ఒక 2 ఇయర్స్ చెప్పాను కదా, 2 సంవత్సరాలు దాటి అయిపోతుంది అనమాట. మొత్తం పాట్ అంతా కూడా ఇరిగిపోయింది. చూసారా, ఇదంతా ఇరిగిపోయింది అనమాట. ఈ ఎండలకి గట్టా ఇరిగిపోయింది. ఇటు సైడ్ ఉన్న కొంచెం మొక్కలైతే చనిపోయి కూడానండి. చూడండి, దీని నుంచి కొంచెం చిగుర్లు అయితే వచ్చాయి. ఈ కొమ్మలతో మనము కొత్తగా మొక్కలను అయితే తయారు చేసుకుందాం అనమాట. ఇలాగ మొత్తం అంతా ప్రూనింగ్ చేసుకోవచ్చు. ప్రూనింగ్ చేసుకున్న తర్వాత మన దగ్గర ఎక్కువగా మరువం అనేది ఉందండి, కాబట్టి ఇది వేరే వాళ్ళకైతే తీసి ఇచ్చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. ఇలాగ మొత్తం అంతా కూడా ప్రూనింగ్ చేసేయాలి. అంత బాగుంది. ఇటు సైడే కొంచెం మొక్క ఎండిపోయిందండి. అంటే ఒక చెప్పాను కదా, ఇయర్స్ అనేవి ఎక్కువైపోయింది. ఆ పాట్లో నుంచి వేరే పాటుకు మార్చలేదు. తరువాత రూట్స్ అనేవి బాగా డెవలప్ అయిపోతాయి కదా, మనము కింద నుంచి ఏదైతే మట్టి మిశ్రమం బయటకు తీయలేదు అనేసి అంటే ఆ రూట్స్ అన్నీ కూడా బాగా డెవలప్ అయిపోవడం వల్ల ఈ ఏవైతే ఈ పెట్టిన కొమ్మలు అనేవి ఉన్నాయో ఆ కొమ్మలన్నీ కూడా కొంచెం స్ట్రాంగ్గా అయిపోయి చనిపోతూ ఉంటాయి అన్నమాట. అందువల్ల మనకి ఎక్కువగా కొత్త కొమ్మలతో మనం కొత్త పార్ట్స్ని తయారు చేసుకున్నాము అనేసి అంటే ఈ పార్ట్ చనిపోతుంది అనే టైంకి ఆ పార్ట్ మనకు అందుతుంది. ఇగో ఇప్పుడు మనము ఈ ఏదైతే మనకి పాట్ ఉందో ఈ పాట్ని ప్రూనింగ్ అయితే చేస్తాం కదా. ప్రూనింగ్ చేసిన తరువాత మనమైతే ఈ వచ్చిన కొమ్మల్ని ఈ పాటింగ్ మిక్స్ కలుపుకున్నాం కదండి. ఈ పాటింగ్ మిక్స్లో మనమైతే కొమ్మల్ని అయితే గుచ్చుకుందాము. ఇప్పుడు మనం ఏం చేద్దాము అనేసి అంటే చెప్పాను కదా, ఇది కొంచెం లోపల ఎంత కొంచెం వరకు కూడా ఖాళీ ఉంది కదా, దీంట్లో అయితే మనమైతే ఇందులో ఉన్న మట్టిని అయితే దీంట్లో అయితే ఫిల్ చేద్దాము. కొంచెం తీసేసుకుందాము. మీకు వీలైతే మీకు చనిపోతుంది మా దగ్గర మరువం అనేసి మీరు అనుకుంటే వీటిల్లోని కొంచెం పశువుల ఎరువు కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఇచ్చుకోండి. నేనైతే చాలా ఈజీగా ఇలాగా మట్టి అండ్ పశువుల ఎరువు దీంట్లోని 10% ఇసుక అనేది కలిపానండి. ఈ కలిపిన మిశ్రమాన్ని నేనైతే దీంట్లోనికి వేసేస్తున్నాను.
చూసారా, మెత్త కూడా లేదనమాట, కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంది. అయినా సరే మనకి చాలా ఈజీగా బ్రతుకుతుందండి. నేను బ్రతికిన తర్వాత కూడా మీకు ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఇలాగా చుట్టూ కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం వాటర్ కానీ, లేదు అంటే పశువుల ఎరువుతో తయారు చేసిన fertilizer కానీ ఇచ్చుకుంటే సరిపోతుందండి. అంతే. ఇప్పుడు కలుపుకున్న పాటింగ్ మిక్స్ ఉంది కదా, ఈ పాటింగ్ మిక్స్లో మనమైతే వాటర్తో తడుపుకుందాము. ఇలాగా ఏవైనా గడ్డలు గడ్డలుగా ఉంటే తీసేయండి, లేదు అయినా సరే బ్రతుకుతుంది. ఒకవేళ మీకు బ్రతకదు అని అనిపిస్తే తీసేయండి. ఇలా పక్కకు పెట్టేసాం కదా, దీంట్లో అయితే మామూలుగా నార్మల్ వాటర్ అయితే వేసేసుకుందాము. ఇగోండి వాటరు మొత్తం వాటర్ అంతా కూడా కిందకి వెళ్ళిపోవాలి. యాక్చువల్గా మనము ఏ కొమ్మలైనా నాటేటప్పుడు ఒక గంట 2 గంటల ముందు వాటర్తో తడుపుకున్నాము అనేసి అంటే ఎక్కడైనా సరే ఎయిర్ బబుల్స్ అనేవి ఉన్నాయి అనేసి అంటే అవి పోతాయి అన్నమాట. మట్టి అంతా కూడా సమానంగా అవుతుంది. అందువల్ల మీరు ఒక గంట ముందైతే వాటర్ అయితే చేసేసుకోండి. మట్టి అయినా లేదు అంటే ఇసుకైనా ఏదైనా మనం ఏ కొమ్మలు పెట్టేటప్పుడైనా మొక్కలు పెట్టేటప్పుడైనా వాటరింగ్ అయితే ముందు చేసేసి ఉంచుకోవాలన్నమాట. ఇలా వచ్చాయి కదా, ఇప్పుడు మనము కొమ్మలు అయితే నాటుకుందాము. ఇగోండి ఇది కొమ్మ. ఈ కొమ్మను మనం ఎలా నాటుకోవాలి అనేసి అంటే కింద నుంచి వచ్చిన ఆకులన్నీ కూడా తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలాగా క్రాస్ కటింగ్ చేసుకొని ఇలాగా 2 ఇంచెస్ లోపలికైతే గుచ్చుకోవాలన్నమాట. అలా గుచ్చేసుకుందాం. మనకి ఎన్ని కొమ్మలు కావాలంటే అన్ని కొమ్మల్ని మనమైతే తయారు చేసుకోవచ్చు.
ముదర కొమ్మలే అనేసి అని కాకుండా లేత కొమ్మలైనా సరే చాలా ఈజీగా మనకైతే బ్రతుకుతాయండి. ఏ కొమ్మలైనా పర్వాలేదు. చూసారా, ఇలా మొత్తం అన్నీ కూడా మనం తీసేసుకొని మనమైతే నాటేసుకోవడమే. ఈ నాటేసుకున్న తర్వాత fertilizer అనేది ఇద్దామన్నమాట. లాస్ట్లో ఇద్దాము ఫెర్టిలైజరు. ఇప్పుడు దీనికైతే fertilizer ఏమీ అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడే కదా నాటాము. ఒక 15 రోజులకి మనకి బాగా చిగురులు అనేవి వస్తాయి కదా, వచ్చిన తర్వాత నుంచి మనము ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. మీకు వీలైతే ఎవరికైనా కావలిస్తే ఇచ్చేయండి, లేదు అనేసి అంటే కనకాంబరాల్లో వేసి కట్టుకోవచ్చు, లేదు అనేసి అంటే దేవుడికి కూడా చాలా ఇష్టం అండి. దేవుడి గదిలో దేవుడికి కూడా మనం వీటిల్లో అయితే పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఆ గ్లాస్లో కూడా ఈ ఏదైతే మరువం ఉందో ఈ మరువంని అందులో పెట్టేసాము అనేసి అంటే మంచి సువాసన అయితే వస్తుంది. ఇక్కడ కొమ్మలు ఉన్నాయి కదా, ఇవి కట్ చేసేసుకోవడమే. ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మనమైతే గుచ్చేసుకోవడమేనండి. చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకోవాలి. 2 ఇంచెస్ లోపల గుచ్చండి. ఈ సాయిల్ మిక్స్ని మనం ఎలా తయారు చేసుకున్నాము అనేసి అంటే ఒక 10% ఇసుకనైతే తీసుకున్నాము, ఒక 15% మట్టి, ఒక 40% పశువుల ఎరువు. 50% మట్టి, 40% పశువుల ఎరువు, 10% ఇసుక తీసుకున్నామండి. తీసుకొని కలిపేసుకున్నాము. కలిపేసుకున్న తర్వాత ఫిల్ చేసి అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఇలా గనక మనం పెట్టేసుకున్నాము అనేసి అంటే మనకి ఎప్పుడు ఏ మొక్కలు పెట్టుకోవాలన్నా సరే పాటింగ్ మిక్స్ అప్పటికప్పుడు కలుపుకొని అవసరం లేదు కదా, ముందుగా కలుపుకొని పెట్టుకున్నాము అనేసి అంటే బాగుంటుంది అనమాట. వంకర డెంకలుగా ఉన్న పెట్టడం లేదు, తిన్నగా ఉన్న పెడుతున్నాను. ఇలాగా మనము లోపలికి గుచ్చేసుకోవడమే. గుచ్చేసుకుంటే మంచిగా బ్రతుకుతాయి.
చాలా ఈజీగా పెంచేసుకోవచ్చు అనమాట. వీటికి ఎక్కువంటి కేర్ కూడా మనం తీసుకోని అవసరం లేదు. చాలా ఈజీగా పెంచుకునే మొక్కలు ఏవి అనేసి అంటే నాకు తెలిసి మరువం ఒకటి, తర్వాత పుదీనా ఒకటండి. వన్స్ మన గార్డెన్లోకి వచ్చింది అనేసి అంటే మనము ఎక్కువగా శ్రమ పడని అవసరం లేదు, చాలా ఈజీగా పెంచేసుకోవచ్చు. మీకు తొందరగా బ్రతికేయాలి అనేసి అంటే దీనిపైన కవర్ పెట్టేయండి, కవర్తో క్లోజ్ చేసేయండి. లేదు మాకు లేటుగా అయినా పర్వాలేదు, బ్రతకడం ఇంపార్టెంట్ అనుకునే వాళ్ళు ఏం చేస్తారు అనేసి అంటే ఇలా వదిలేయండి. కాకపోతే కొంచెం నీడ పట్టున పెట్టండి, ఎండలో పెట్టకూడదు. మరువంకి నేరుగా ఎండ అయితే తగలకూడదండి. నేరుగా ఎండ తగిలింది అనేసి అంటే ఎక్కువ రోజులు ఉండదన్నమాట, చనిపోతుంది. అందువల్ల ఒక 3 నుంచి 4 గంటలు ఎండ అయితే సరిపోతుంది, ఇదైతే బ్రతికేస్తుంది. పుదీనా కూడా అంతేనండి, పుదీనా కూడా ఎక్కువేమి ఎండ ఏమీ అవసరం లేదు. వీటికి ఎక్కువ fertilizer ఇవ్వవసరం లేదు, ఎక్కువగా పురుగులు కూడా రావు. చాలా ఈజీగా లో మెయింటెనెన్స్తో పెంచుకునే మొక్కలు అనమాట ఈ రెండు కూడాను. ఇప్పుడు ఇలా వేస్తాం కదా, దీనిపైన వాటర్ అయితే పోసేయడమే. ఇలా వాటర్ పోస్తాం కదా, పోసిన తర్వాత నేనైతే దీనిపైన ఏ కవరు పెట్టడం లేదు. మీకు ఇందులో ఎన్ని బ్రతికాయి ఎన్ని బ్రతకలేదు అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇక చూసారా మనం వేసిన వాటర్ అంతా కూడా కిందకి ఎలా జారి వచ్చేస్తుందో. ఇప్పుడు ఈ ఏదైతే మనము ప్రూనింగ్ చేసుకున్నాం కదా, పుదీనా తర్వాత మరువం, ఈ రెండు ప్లాంట్స్కి కూడా మనమైతే ఇప్పుడైతే fertilizer అయితే ఇచ్చుకుందాం. అది ఏం fertilizer అని చెప్పా, ఏం fertilizer అనేసి అంటే పశువుల ఎరువుతో తయారు చేసిన fertilizer ఇదండి. పశువుల ఎరువుతో తయారు చేసిన fertilizer. ఈ fertilizer మనం ఎలా తయారు చేసుకోవాలి అనేసి అంటే కరెక్ట్గా ఈ మగ్గు అయితే మనకి 1 లీటర్ అండి. ఈ మగ్గు కరెక్ట్గా 1 లీటర్. ఈ 1 లీటర్కి ఏం చేశాను అనేసి అంటే మన దగ్గర పశువుల ఎరువు, మాగిన పశువుల ఎరువు అండి. ఫ్రెష్ది అయితే తీసుకోకండి, కొంచెం 3 months 4 months 6 months అయితే ఇంకా బెటర్ అనమాట. మీ దగ్గర 6 మంత్స్ ఉంటే తీసుకోండి, లేదు మా దగ్గర లేదు అంటే 3 మంత్స్ 4 మంత్స్ అయినా పర్వాలేదన్నమాట. ఒక గుప్పెడంత మన చేతికి పట్టినంత గుప్పెడంత తీసుకొని 1 లీటర్కి గుప్పెడంత వేసి ఒక నైట్ అంతా ఉంచేయండి. ఉంచిన తర్వాత అది అనేది ఇగోండి ఇట్లా తయారవుతుందన్నమాట. మార్నింగ్ ఒకసారి ఇలాగ మనము ఇలాగ కలుపుకోండి అనమాట. వేరే గ్లాస్లో ఏదైనా తీసుకొని ఇట్లా కలుపుకోండి. కలుపుకుంటే మంచిగా ఫర్మెంటేషన్ అనేది అవుతుంది. అయిన తర్వాత దీంట్లోని నైట్రోజన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇది మనం మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఆకులన్నీ కూడా గ్రీన్ కలర్లో రావడానికి ఇదైతే బాగా హెల్ప్ చేస్తుంది. తరువాత మీకు ఈ ఫెర్టిలైజర్ ఇచ్చినా కూడా మనం మొక్కలు ఇంకేదైనా ఫెర్టిలైజర్ మీకు కావాలి అనేసి అంటే మన ఛానల్లో ఉన్నాయి చూడండి. ఓన్లీ మరువం గురించి కూడా ఉంది ఛానల్లోని చూడండి. తర్వాత టీ పౌడర్ ఉంటుంది కదండి, టీ పౌడరు వాడిన టీ పౌడర్ అయినా పర్వాలేదు, లేదు అనేసి అంటే ఫ్రెష్ టీ పౌడర్ అయినా పర్వాలేదు అనమాట. దాంట్లో కూడా నైట్రోజన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. 1 లీటర్కి 1 స్పూన్ అంత వేసి దాన్ని కూడా నైట్ అంతా పక్కన పెట్టేయండి. పెట్టేసిన తర్వాత అదైతే మరుసటి రోజుకి బాగా ఫర్మెంటేషన్ అవుతుందన్నమాట. అయిన దాన్ని తీసుకొచ్చి మనము వాటర్లో ఇంకా డైల్యూట్ చేయనవసరం లేదండి. మీకు వీలైతే 1:2 రేషియోలో ఇచ్చుకోండి, లేదు అనేసి అంటే ఇప్పుడు నేను పోస్తున్నాను కదా అలా పోసేయండి. దీనివల్ల ఎటువంటి మన మొక్కకి హాని అయితే కలగదనమాట. ఇక చూడండి, నేను పోస్తున్నాను కదా నేరుగాను, ఇలా పోసేయండి. ఇలా పోసిన తర్వాత లాస్ట్లో ఉండిపోతుంది కదా, అది కూడా అందులో వేసేయండి. వేసిన తర్వాత మనము ఇవైతే ఎక్కడ తీసామో అక్కడ పెట్టేసుకోవడమే. దీనికి చెప్పాను కదండి, దీనికైతే ఎండ ఎక్కువ ఏమీ అవసరం లేదు, మనం భయపడ అవసరం లేదు. చాలా ఈజీగా పెంచుకున్న మొక్కలు ఏవి అనేసి అంటే పుదీనా అండ్ మరువం అండి. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.